Hi, good morning, welcome back to our channel. Welcome to one more vlog. So ఈరోజు June 16th Sunday. ఈరోజు
Father's Day.
నా పాప బర్త్డే అనమాట. Happy birthday Rishi.
Thank you.
ఇప్పుడే చెప్తున్నా అనుకోకండి, ముందే మార్నింగ్ చెప్పేసినాం ఆల్రెడీ.
ఫస్ట్ మమ్మీ చెప్పింది.
ఆబ్వియస్లీ ఎవ్రీ ఇయర్ నేనే చెప్తాను కానీ కదా, ఎవరు చెప్తారు?
నువ్వే.
నేనే చెప్తా ఎవ్రీ ఇయర్ ఫస్ట్. సో ఈరోజు కూడా పొద్దున్నే చెప్పినాం కానీ అప్పుడే నిద్రలోంచి లేచినాం, జిడ్డు మొహాలు బ్రష్లు కూడా చేయలేదు కాబట్టి అప్పుడు వీడియో స్టార్ట్ చేయలేదు. సో ఇప్పుడు స్నానం అయిపోయింది, మంచిగా పూజ చేసింది. ఈరోజు నేనే పూజ చేస్తా అని చెప్పి ఈమె చేసింది అనమాట పూజ. కొంచెం సాడ్ ఉంది, ఎందుకంటే మేము యాక్చువల్లీ బర్త్డేకి బెంగాల్కి వెళ్ళాలనుకున్నాం, బట్ మాకు టికెట్స్ దొరకలేదన్నమాట. సో వాళ్ళ డాడీతో ఉండి బెంగాల్లోనే సెలబ్రేట్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంది. 12thకి మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము, బట్ వెయిటింగ్లో ఉండే, కన్ఫర్మ్ అవ్వలేదు. That 2 months ముందు చేసినాం అది కూడా, కానీ కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. ఏమంటే ఈరోజు ఫాదర్స్ డే ప్లస్ బర్త్డే రెండు సెలబ్రేట్ చేసుకున్నట్లయితుంది, వాళ్ళ డాడీతో ఉండొచ్చు అని అనుకుంది. బట్ అన్ఫార్చునేట్లీ నో, ఫార్చునేట్లీ నో, కానీ ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. కొంచెం వాళ్ళ డాడీని మిస్ అవుతుంది. మేమేమనుకున్నామంటే మంచిగా ఇది 10th birthday అనమాట. సో ఇప్పటి నుంచి ఇంకా డబల్ డిజిట్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా సింగిల్లోంచి డబుల్కి వచ్చేసింది. ఇంకా 10th birthday మంచిగా కొంచెం సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం, బట్ ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది అనమాట. అంటే మేము అక్కడికి వెళ్తామా ఇక్కడ ఉంటామా అట్లా డైలమాలో ఉండేసరికి ఎక్కడ ఏం ప్లాన్ చేయకుండా అయిపోయింది. ఇక్కడ కూడా ఏం ప్లాన్ చేయలే. సో ఏదో గిఫ్ట్ కూడా ఎవరు ఏం కొనలే అనమాట. ఎట్లాగో అక్కడికి వెళ్ళిపోతాం అన్న మైండ్ సెట్లో ఇక్కడ వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్తాం కదా అని మేము కూడా ఇక్కడ ఏం అరేంజ్మెంట్స్ అట్లా ఏం చేసుకోలే అనమాట, ఏం ప్లాన్ చేసుకోలే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చేసుకుంటాం కదా అనేసి గిఫ్ట్ ఏదో కావాలండి, షూస్ ఏదో కావాలంటే అది కూడా మేము అక్కడికే ఆర్డర్ పెట్టుకున్నాం. సో ఇక్కడ ఈరోజు నో గిఫ్ట్, అవునా?
గిఫ్ట్కి సాడ్ ఉన్నా, డాడీ లేదని సాడ్ ఉన్నా, క్లాస్ పెట్టిస్తుందని కూడా సాడ్ ఉన్నా.
క్లాస్ అంటే వీక్లీ వన్స్, సో ఈరోజు అటెండ్ అవ్వాలి. మళ్ళీ ఈరోజు మిస్ అయితే 1 వీక్ దాకా ఛాన్స్ దొరకదు కదా. సో అదన్నమాట. మేడం గారు ఇంకా ఈ ప్లాన్స్ ఏం లేవు కాబట్టి ఏం కావాలంటే chicken biryani కావాలడిగింది. ఆబ్వియస్లీ చికెన్ అంటే పిల్లలకి ఇష్టం ఉంటుంది కదా. సో అందుకే మేము ఇప్పుడు
అంటే వెజిటేరియన్స్ కూడా ఇష్టం ఉంటుందా?
వెజిటేరియన్స్ కాదు, ఇప్పుడు జనరేషన్ పిల్లలకి మీ ఫేవరెట్ ఏంటంటే ఇంక అందరు చికెన్ చికెన్ అంటున్నారు.
చికెన్.
అది ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోయి chicken biryani చేయాలన్నమాట. ఇగో బుడ్డోడు వచ్చిండు. బుడ్డోడు is also sad. ఎందుకు సాడ్ ఉన్నావు నువ్వు? ఉన్నావు సాడ్ ఉన్నావా, హ్యాపీ ఉన్నావా? చూడరా, ఏంట్రా అట్లా క్వశ్చన్ మార్క్ లాగా పెట్టినావు? చూడు, విష్ చేసిన అక్కకి
చేసిండు.
చేసిందా?
పొద్దున్న లేవగానే మమ్మీ ఫస్ట్ విష్ చేసింది, తర్వాత తమ్ముడు వచ్చి ఇట్లా పట్టుకొని హ్యాపీ బర్త్డే అన్నాడు.
సెకండ్ వాడు. అవును చెప్పినారు కదా, వాడు కూడా కొంచెం సిగ్గు ఎక్కువ, కెమెరా ఆన్ చేయంగానే మాట్లాడట్లే అనమాట. ఇది సంగతి. ఈ రోజు అంతా ఏమేమి చేస్తాం అనేది చూపిస్తాం, ఓకేనా? chicken biryani చేస్తున్నాం. అది ఎట్లా వస్తుందో ఏమో తెలియదు కానీ మామూలుగా అయితే నేను చేస్తాను నేను చేస్తాను అని కొట్లాడుకుంటారు. ఈరోజు మీ మమ్మీ నేను నువ్వు చేయి నువ్వు చేయి అని కొట్లాడుకుంటున్నాం. ఇగో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. సేమ్ ప్రాసెస్ అందరు తెలిసే ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఉప్పు పెట్టలేదు రోయ్, ఉప్పు తేలే. ఓకే, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, ఫ్రైడ్ ఆనియన్స్. ఫస్ట్ అయితే ఫస్ట్ కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్. మా కిచెన్ కొంచెం చిన్న ఉంది కాబట్టి కొద్దిగా ఇరుగ్గా ఉందన్నమాట. అక్క నెయ్యి ఎక్కడుంది? నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం,
ఎందుకు?
టేస్ట్ బాగుంటుందని. ఏమైంది ఉప్పు కారం వేయకుండా ఇట్లా కలుపుతుంది అనుకుంటున్నా.
హ్మ్.
నేర్చుకో శివాని, నేర్చుకో, చూసి నేర్చుకో. రేపు ఎప్పుడైనా చేసి పెడదు మాకు.
ఏ నేనే నేర్పించిన నీకు.
కారం ఎవరికి ఇష్టం ఉన్నంత వాళ్ళు వేసుకోవచ్చు అన్నమాట. దీనికోసమే ఇప్పుడు మాకు ఫైటింగ్ అవుతుంది, ఎంత వేయాలి, పిల్లలు కారం తింటారా తినరా అట్లా కొట్టుకుంటున్నాం మేమిద్దరం. సాల్ట్ వేయొద్దన్నావు కదా, వేసిందే కాబట్టి ఓకే. అల్లం వెల్లుల్లి పేస్ట్. మాట్లాడొచ్చు అక్క, నువ్వు వీడియోలో కనపడపోయినా పర్వాలేదు మాట్లాడొచ్చు. నిమ్మరసం.
గుడ్, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తున్నారు.
అబ్బా చెప్పే బదులు చేయొచ్చు కదా.
నువ్వు చేస్తున్నావు కదా ఫస్ట్ టైం.
ధనియా పొడి అండ్ కంపల్సరీ వేయాల్సింది బిర్యానీ మసాలా. ఇవన్నీ మంచిగా చికెన్కి పట్టే వరకు కలపాలి. ఎందుకు మీరు ఇట్లా మొత్తం ఏదో మౌనం పాటిస్తున్నట్టు <laughs> సైలెంట్గా ఉన్నారు? నా వెనకాల ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా మాట్లాడట్లే.
ఇద్దరే.
ఓ వాళ్ళు వెళ్ళిపోయినారా? నువ్వు మీ మమ్మ ఉన్నారు కదా మాట్లాడడానికి.
ఆల్ నేను వీడియో తీస్తున్నా.
మసాలా ఇది గరం మసాలా.
వేసిన ఇది లవంగం, ఇలాచి, చెక్క, తర్వాత ఫైనల్గా పెరుగు వేయాలి కదా.
చెక్క కొంచెం ఈ కారం.
మేము వీడియో కోసం అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకోలేదు, బౌల్స్లో వేసి స్టైల్గా అట్లా వేసేస్తున్నాం అన్నమాట చేత్తో చేత్తో అందాజగా.
లేట్ అయిపోయింది.
రెసిపీ ఇంపార్టెంట్ అంతే.
మళ్ళీ మా పిల్లలు ఎట్లాగో 12:30కి ఆకలి అవుతుంది అంటారు కాబట్టి పూజ చేసుకొని పనులు టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకొంచెం పెరుగు
అది ఇంకొంచెం వేసి గట్టిగా వేయి పెరుగు, గట్టి పెరుగు వేయి స్పూన్ తోటి. తేనా స్పూను?
ఉంది ఉంది ఉంది
గట్టిది స్పూన్ తోటి.
ఏం కాదు. మరి నీకు అది కావాలి కదా, లిక్విడ్ లాగా ఉంటే మంచి దానికి.
ఏంటిది? అదే కానీ కొంచెం పెరుగు ఎంత బాగా వేస్తే అంత మంచిగా ఉంటుంది.
ఈరోజు మంచి రాకపోవాలి, ఇంకా నా పని అవుతుంది. ఇంకా
ఎందుకు అది నీ రెసిపీయా?
నా రెసిపీ ఏం కాదులే, కానీ నేను కూడా ఎక్కడో చూసి నేర్చుకున్నదే యూట్యూబ్లో. కానీ బోలెడు అన్నిసార్లు చేసిన, ఫస్ట్ టైం ఏం కాదు ఇది. చూసి నేర్చుకో.
నేను నేర్పించింది అది.
అబ్బో ఏమో నేర్పించిందంట, మరి చేయొచ్చు కదా నువ్వే.
ఫస్ట్ టైం చేస్తున్నావు కదా, ఇంకా చేయనీలే పర్లేదని.
మా శివానన్ను చేసావు.
ఇది ఒకవేళ బాగా రాలేదనుకో ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఆమెది. ఆమె నువ్వు ఎట్లా నేర్పించినావు నేను అట్లనే చేస్తున్నా, బాగా వస్తే మాత్రం నాది. ఓకేనా?
నేను అంత నేర్పించినాక కూడా నువ్వు చేయలేకపోతే నేనేం చేయలేను.
ఓకే, ఏ క్రెడిట్ వచ్చినా నీకే ఇస్తుంది లాస్ట్కి అయితే. ఇంకా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా మ్యారినేట్ అయింది చికెన్, 1 అవర్ పెట్టుకున్నాం ఫ్రిడ్జ్లో. అన్నము ఆల్రెడీ ఒక 70% కుక్ చేసి పెట్టినాం అనమాట ఇట్లా. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ అంటే మనం చికెన్లో జస్ట్ ఒక నెయ్యి ఒక స్పూన్ వేసినాం అంతే కాబట్టి ఇంకా చికెన్ అంతా ఇప్పుడు ఫస్ట్ దీంట్లో వేసుకుంటున్నాం. ఇది నేను చేసే ప్రాసెస్ ఎప్పుడు. కొంతమంది చికెన్ హాఫ్ బాయిల్ చేసి మళ్ళీ అన్నం పైన లేయర్స్ లాగా వేస్తారు, నేను ఇట్లా చేస్తున్నాను. వేసుకున్నాక కర్రీ ఇగో రైస్ పైనుంచి వేస్తున్నా.
నేను పచ్చి చికెన్ పైననే రైస్ వేస్తున్నా, చికెన్ ఏం కుక్ చేయలే అనమాట. కానీ ఈ స్టైల్లో వేస్తున్నా. నేను ఏ స్టైల్లో వేస్తున్నా?
వేరే స్టైల్ యూస్ చేస్తున్నా.
మమ్మీని అడుగుతున్నా.
నా స్టైల్ ఏం కాదు ఇది. నా స్టైల్.
మమ్మీ స్టైల్లో ఈరోజు చేయమంటే మమ్మీ చేయలే.
నేను నీ చూద్దామని.
నేను నీ చూద్దామని, నువ్వు ఎట్లా చేస్తావు చూద్దామని.
రేపు చేద్దాం పట్టుకున్నది.
మళ్ళీ అది చేద్దామా?
ఏముంది, డాడీ వచ్చేటప్పుడు మళ్ళీ చికెన్ తీసుకొస్తాడు.
కొత్తిమీర,
అరే, విషెస్కి మెసేజెస్ ఇస్తున్నారా?
ఫ్రైడ్ ఆనియన్, కొంచెం కుంకుమ పువ్వు కానీ వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మేము ఇప్పుడు స్పూన్తో కొంచెం హోల్లాగా చేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ మన ఇష్టం.
ఇట్లా
మేమైతే ప్రస్తుతానికి ఆయిల్ వేస్తున్నాం.
నెయ్యి కూడా ఉంది కానీ
కొంచెం ఫుడ్ కలర్, అంటే ఇది ఆప్షనల్ ప్లస్ పెద్ద హెల్దీ కూడా కాదనుకోండి, ఏదో కలర్ఫుల్గా ఉంటుంది కదా అని వేస్తున్నా.
లైట్ ఎక్కువ
చాలా ఇంకా మొత్తం వేసేనా?
వేసి
మొత్తం వేసేనా?
వేసి
వేసేయండి. చాలు, మనం ఎక్కువ వద్దని
ఓకే.
కల్లాపి వెళ్ళినట్టు వెళ్తుంది.
కొంచెం వేసి.
ఇది మూత పెట్టేసుకొని 20 మినిట్స్, అంటే ఒక 10 మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. చికెన్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 20 మినిట్స్ పెట్టుకోవాలి. అప్పుడు బిర్యానీ రెడీ.
Okay fine.
అది ఇంకా ఆపే. బిర్యానీ రెడీ అయిపోయింది. ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ అట్లా వదులుదామంటే వీళ్ళు అస్సలు ఆగుతలేరు, ఆకలి అవుతుంది అంటున్నారు. అప్పుడే 1 అయింది. సో ఎలా ఉందో టెక్స్చర్ అయితే ఓకే. ఇప్పుడు కనుక ఇది టేస్ట్ బాగాలేకుండాలే నా పని అయిపోయినట్టు ఈరోజు. కొంచెం పెడితే
టేస్ట్ చూడు నువ్వు
నీకే పెడతా ఫస్ట్.
ఫస్ట్.
కాలుతుంది.
ఆబ్వియస్లీ కాలుతుంది నాన్న.
Happy birthday to you. ఇంతే, ఇంకా ఈవినింగ్ కేక్ వద్దు. నోరు కాలకాల రిషి.
అది ఊదుతా ఉంది. ఓకేనా? ఇప్పుడు మా బుడ్డోడి కోసం చికెన్ పకోడాకి రెడీ చేస్తున్నా. వాడికి బిర్యానీ వద్దంట, పకోడానే కావాలంట. ఏదో మాకు తోచిన స్టైల్లో మేము చేస్తున్నాం అన్నమాట. ఇదేం వేస్తున్నా ఫస్ట్?
ధనియా పొడి అంటే చేతికి ఏం వస్తే అది వేస్తున్నా, ఆర్డర్ వైజ్లో కాకుండా. ఉప్పు, కారం, ధనియాల పొడి, ఎగ్గు, ఇంకేం వేస్తాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఉప్పు వేయట్లేదు ఎందుకంటే ఇది ఆల్రెడీ కారంలో మిక్స్ చేసినావు కదా, అందుకే. అనక్క ఎందుకక్క తల ఊపుతున్నావు?
సరే. యా.
నీ వాయిస్ పడితే ఏమైతే చెప్పు, ఏం కాదు. ఇది గరం మసాలా, ఇది ఇంట్లో చేసింది, కొంచెం ఫ్లేవర్ ఎక్కువ ఉందని కొద్దిగా వేస్తున్నా, మళ్ళీ పిల్లలు తినరని. అది ఇట్లా ధనియాల పొడి, ఉప్పు వేసేది లేదు, కొంచెం పసుపు, లెమన్ జ్యూస్, ఇవన్నీ ఇప్పుడు కలిపి ఒక అంటే మనకు ఎంత టైం ఉంటుందో దాన్ని బట్టి, టైం ఉంటే 2 అవర్స్ 3 అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. మాకు అంత టైం లేదు కాబట్టి మేము ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడతాం అన్నమాట. తర్వాత జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసే కొంచెం ముందు కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యపిండి వేస్తాను.
కానీ ఒక బియ్యపు పిండి ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నావు.
ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసే ముందు కార్న్ఫ్లోర్ కొంచెం ఒక 2 స్పూన్స్ అట్లా బియ్యపిండి యాడ్ చేస్తాం. నెక్స్ట్ వేసేటప్పుడు చూపిస్తా. బిర్యానీ తిని మంచి ఒక రౌండ్ స్లీప్ వేసి లేచిన తర్వాత ఇప్పుడు చికెన్ పకోడా చేస్తున్నాం.
Yummy yummy.
వీడు అస్సలు ఆగట్లే అనమాట. ఇదిగో
Yummy yummy.
బియ్యపిండి
Yummy yummy.
యమ్మీ యమ్మీ అంటే 2 స్పూన్స్. నెక్స్ట్
కార్న్ఫ్లోర్.
కార్న్ఫ్లోర్ ఇట్లుంటే మనతో. ఇది ఇప్పుడు దాదాపు ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట. ఇది
ఇంకా చల్లగా ఉంది మమ్మీ, అందుకే మంచి కలపట్లేదు.
ఎందుకు మంచిగా కలపట్లేదు? మంచిగానే కలుపుతాను.
ఎంత పెద్ద పీసెస్, ఎంత కొంచెం ఆయిల్.
ఆడు చూడు అసలు మొత్తం ఇంక స్టవ్ పక్కనే ఉన్నాడు, ఎప్పుడు చేస్తారా వీళ్ళు, ఎప్పుడు తినాలన్నట్టు. కిచెన్లో వద్దురా అంటే వెళ్ళట్లే.
నేను కలవాలి.
నువ్వు పక్కెళ్ళి ఆడుకోరా.
నేనెందుకు వెళ్ళాలి,
స్మెల్ చూపు చూపు చూపు. స్మెల్కే కడుపు నిండిపోయింది తెలుసా.
ఇంకెందుకు చేసుకోవడం,
ఇంకా తినదు ఇంకా అవసరం లేదు.
మేమే తింటాం రిషి.
సరే సరే.
ఆల్రెడీ కడుపు నిండిపోయింది అనుకో.
ముందే ఆయిల్ పెట్టినా.
ఆ రెండు ఆడికి ఇచ్చేస్తే ఆడు తింటాడు.
రెండేమి చేసుకుంటా
తినడానికి.
తిన్నాక రెండు ఏముంటాయి అని నేను వెళ్తా.
అంతే, ఫ్రై చేసుకుంటే కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 minutes fry చేస్తే క్రిస్పీ వస్తుంది. తిందురా ఆగరా.
తిన్
సర్లే. అబ్బా, ఇది అన్యాయం. నేను ఇక్కడ ఉంటే డాడీ కంట.
పెట్టు పెట్టు.
చూ.
డాడీ ఫస్ట్.
తినిపిరా ఫస్ట్ పొలం తినిపి మీ డాడీకి.
అయ్యో.
మేము ఉన్నాం ఇక్కడ, మాకు తినిపించకుండా ఫస్ట్ నీకంట. ఇప్పుడే కేక్ కటింగ్ అయిపోయింది.
ఫైనల్.
బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయింది. చెప్పాను కదా, ఎక్కడ అంటే మేము ఏం పెద్దగా ప్లాన్ చేయలేదు, జస్ట్ సింపుల్గా ఓన్లీ మేము మాత్రమే, ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కేక్ కట్ చేసుకున్నాము. సో ఈసారి ఇట్లా సింపుల్గా అయిపోయింది. ఆయన కేక్ కట్ చేసేటప్పుడు కూడా కంపల్సరీ వాళ్ళ డాడీ చూడాలి.
అండ్
అంటే ఎప్పుడు బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసినా వీడియో కాల్లో కంపల్సరీ ఉంటారు. ఇప్పుడు కూడా ఫస్ట్ వీడియో కాల్లో వాళ్ళ డాడీ వచ్చిన తర్వాతనే కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ వాళ్ళ డాడీకే పెట్టింది. నేను ఇక పక్కన ఉన్నా నాకు పెట్టలేదు, వాళ్ళ డాడీకి పెట్టింది. చూడండి.
కేక్ తెచ్చేది, బిర్యానీ చేసేది అన్నేమో నేను చేయాలి.
నువ్వు కాదు, మేమే తెచ్చుకున్నాం కేక్.
అవునా? బిర్యానీ ఎవరు చేసిర్రు?
నువ్వే.
అట్లుంటుంది. ఏం చేస్తాం, మనం పక్కనున్నా కనిపించట్లేదు, అక్కడ మాత్రం వాళ్ళ డాడీకి అట్లే ఉంటుంది.
అండ్
అయినా ఆల్వేస్ అమ్మాయిలు నాన్న కూతుర్లే కదా.
డాడీ పార్టీ.
వీడు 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 నా పార్టీ కదా. ఆ ఫాదర్స్ డే అని యాక్చువల్లీ మేము అక్కడికి వెళ్తాం అనుకోని ఇంకేదో ఇట్లా కొంచెం గ్రీటింగ్ కార్డ్ లాగా అది ఇది ఏవేవో రెడీ చేస్తున్నారు నాన్న అది ఇది అని కొటేషన్స్ రాసి. నాకు మాత్రం ఏం చేయలేదు.
లేదు, మదర్స్ డే ఉన్నప్పుడు నేను ఎన్ని చేసిన, ఒక 5-6 గిఫ్ట్స్ చేసిన. డాడీ పాపం ఒకటే చేసిన. ఇంకా
ఓకే ఓకే చేసింది. ఎవరి బర్త్డే ఉన్నా ఏమున్నా అకేషన్ చేస్తుంది, నేను అనడానికి లేదనమాట. సో
మమ్మీ బర్త్డే ఉన్నా, తమ్ముడి బర్త్డే ఉన్నా, డాడీ బర్త్డే ఉన్నా, కానీ నా బర్త్డేకి తీసుకొని నేను.
నీ బర్త్డేకి నువ్వు చేసుకుంటే ఏం బాగుంటుంది, నేను చేసి ఇవ్వాలి. ఇది మా బర్త్డే వ్లాగ్. సింపుల్గా, కొంచెం హ్యాపీగా, కొంచెం సాడ్గా.
నాకు ఫుల్ సాడ్ ఉంది.
అట్లా అనొద్దు కానీ అసలు ఈ వీడియో ఈ వీడియో ఆన్ చేసినప్పుడు సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందని ఫ్యాను ఏసీ అన్నీ ఆఫ్ చేసినాము. ఇగో చెమటలు ఈమె ఫేస్లో తెలిసిపోతుంది. ఇది ఫైనల్గా మేము మంచిగా అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. బట్ ఎనీవే ఫ్యామిలీతో చేసుకున్నాం కాబట్టి, వీళ్ళ అత్త తాత అదే మా ఆడపడుచు వాళ్ళందరితో చేసుకున్నాం కాబట్టి ఇది కూడా ఒక రకంగా హ్యాపీనే. ఏమంటావు?
ఒక సైడ్ సాడ్, ఒక సైడ్ హ్యాపీ, ఏమనలేం.
బట్ ఎంజాయ్ చేసిన వాళ్ళు నీ బర్త్డేకి? ఎంజాయ్ అంటే అవుటింగ్ ఏం వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే ఫ్యామిలీతో. ఓకే, నెక్స్ట్ టైం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం. ముందే
మీకు దీంట్లో ఏది నచ్చింది? ఇదైతే డాడీయే,
అది కాన్సెప్ట్ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థమవుతుంది.
ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు. ఇదైతే డాడీ
డాడీ ఎట్లుంటాడు?
డాడీ డాడీ
డాడీకి ఏమన్నా స్పెట్స్ ఉన్నాయా? నువ్వు స్పెట్స్ ఎందుకు డ్రా చేసినావు?
స్క్రీన్ చూసేటప్పుడు పెట్టుకుంటాడేమోనని
ఎప్పుడు పెట్టుకోడు డాడీ, స్పెట్స్ లేవు. నువ్వు స్పెట్స్ డ్రా చేసినావు అంటే అది డాడీ పిక్చర్ కాదు.
డాడీనే.
సరే, ఇది ఇవాల్టి మా birthday vlog, simple and cute celebration అనమాట. సో మా వీడియో మీకు ఎలా అనిపించింది? మా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ నోట్ చేయండి,
అలాగే మా ఇట్రా పైకి రా. అలాగే మా
సబ్స్క్రైబ్ నోట్ చేయండి,
ఛానల్ని
సబ్స్క్రైబ్ నోట్ చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ కాదు అది సబ్స్క్రైబ్, నోట్లో నుంచి ఫింగర్ సబ్స్క్రైబ్ అను,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
అలాగే పక్కనున్న గంట సింబల్ని కొట్టండి.
టంగుమని కొట్టండి.
ఎట్లా కొట్టాలి?
ఇట ఇట కొట్టాలి.
ఉంటుంది మాకు ఎప్పుడు గోలనే ఉంటుంది. సో ఇప్పుడు ఏదో ఈ వీడియో కోసం 2 నిమిషాలు సైలెంట్గా ఉన్నారు కానీ మళ్ళీ ఫైటింగ్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇది ఇవాళ మా birthday vlog and thank you for watching. Bye. Say bye to everyone.
Bye bye bye.
Bye చెప్పు. Bye, thank you for watching.
Thank you for watching.